This is D L N Sastry. Crime number sixty six bar two thousand fifteen, P R C number ninety three bar two thousand fifteen, criminal petition one six four zero of two thousand twenty two కేసులో పోలీసులు తప్పుడు కేసు పెట్టారని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఈ కేసులో పోలీసులు ఏం తప్పుడు కేసు పెట్టినారనేది పక్కకు పెడితే, ముఖ్యంగా మ్యాజిస్ట్రేట్లు తప్పు చేశారు. ఎందుకు తప్పు చేశారంటే, ఒక కానిస్టేబుల్ కేసు పెడుతున్నాడు, ఒక పబ్లిక్ సర్వెంట్ ఒక పబ్లిక్ మీద కేసు పెడుతున్నారు. ఏ సెక్షన్ల కింద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారని చెప్పి కనీసం చూడను కూడా చూడలేదు. సరే, ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఏం చేశాడు? అబ్స్కాండ్ చార్జ్ షీట్లో లాస్ట్ ఒక లైన్ రాశాడు, Now the present the accused in abscond, please request the honourable court maybe issue N B W రాశాడు. సరే, కోర్టు అప్పుడైనా చూసుకోవాలా అబ్స్కాండ్ ఏంటంటే ఏమేమి గ్రౌండ్స్ ఉన్నాయి. సరే, పొద్దున్న లేచిన నుంచి రాజ్యాంగము, మానవ హక్కులు, విశిష్టమైనటువంటి పద్ధతి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మానవ హక్కులకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు, రాజ్యాంగం ఇచ్చిన హక్కులకు భంగం కలగకూడదు అని చెప్తున్నటువంటి వ్యవస్థ ఏమి జరుగుతుందని చెప్పి చూసుకొని ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? మరి ఈరోజు పోలీసులు తప్పుడు కేసు పెట్టారని చెప్పి రికార్డులు ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది, కంప్లైంట్లు ఉంది. సో క్లియర్ కట్గా దాంట్లో ఉంది, దాని గురించి మార్పు చేర్పు జరిగింది లేదు. మరి న్యాయ వ్యవస్థ తప్పు చేసేప్పుడు నేను ఎవరిని ప్రశ్నించాలి? ఈరోజు మ్యాజిస్ట్రేట్ నాలుగు కోట్లు మ్యాజిస్ట్రేట్ నాలుగు కోట్లు తిరిగింది ఆ కేసు. మరి మ్యాజిస్ట్రేట్లు ఏం చేస్తున్నారు? కోర్టు సూపరింటెండెంట్ ఏం చేస్తున్నారు? బెంచ్ క్లర్క్ ఏం చేస్తున్నారు? ముఖ్యంగా ఏ గ్రౌండ్స్ కింద చూసి ఎన్బిడబ్ల్యూ కోర్టు ఇష్యూ చేసింది? ఐదు సంవత్సరాల పాటు కోర్టు ఎందుకు మౌనంగా ఉంది? ఒక వ్యక్తి ఒక పోలీసు కానిస్టేబుల్ మీద దౌర్జన్యం చేశాడని చెప్పి కేసు పెట్టినప్పుడు ఐదు సంవత్సరాలు కనపడలేదని చెప్తే కోర్టు ఏం చేసింది? కోర్టుకు పోలీసులు ఏం చెప్పారు? మరి జరిగిన నష్టానికి బాధ్యులు ఎవరు? పదకొండు రోజులు సబ్ జైల్లో ఉన్నాను, గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈరోజు పదకొండు రోజులు సబ్ జైలు ఉన్నాను. సబ్ జైల్లో ఉండడానికి కారణము అసమర్థపు న్యాయ వ్యవస్థ, అహంకారపు పోలీసు వ్యవస్థ. మేము ఏం చేసినా కోర్టు అడగదని చెప్పి పోలీసులు నిర్లక్ష్యము, ఏం చేసినా గుడ్డిగా మౌనంగా ఉంటారు, పడింటారు సమాజము, భరిస్తుంది సమాజం అన్న అహంకారము న్యాయ వ్యవస్థ. మరి ఇప్పుడు జరిగిన తప్పుకు ఎవరు బాధ్యత వహించాలి? నలుగురు మ్యాజిస్ట్రేట్లు బాధ్యత వహించాలా? నలుగురు సూపరింటెండెంట్ బాధ్యత వహించాలా? నలుగురు బెంచ్ క్లర్క్ బాధ్యత వహించాలా? లేదా తప్పుడు కేసు పెట్టిన కానిస్టేబుల్ బాధ్యత వహించాలా? తప్పు కేసు పెట్టించినటువంటి డిఎస్పి వినోద్ కుమార్ అనే ఒక ఒక బాస్టర్డ్ వాంది బాధ్యతనా?
లేకపోతే ఉండి లేడని చెప్పి అబద్ధం చెప్పినటువంటి కోర్టుకు తప్పుడు ఇన్ఫర్మేషను, తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి కర్నూలు త్రీ టౌన్ ఎస్హెచ్ఓలది టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి two thousand nineteen December thirty first వరకు ఉన్నటువంటి ఎస్హెచ్ఓలది బాధ్యత. ఎవరిది బాధ్యత? మరి ఈరోజు నాకు సమాధానం ఎవరు చెప్తారు? ఏమంటే అడగకూడదు, మాట్లాడకూడదు అన్న వ్యవస్థలు ఉన్నప్పుడు అసలు మీరెవరు? అది న్యాయ వ్యవస్థ కానీ పోలీసు వ్యవస్థ కానీ మీరు ఎవరు? నన్ను బాధ పెట్టి ఇబ్బంది పెట్టే హక్కు మీకు ఎవరిచ్చాడు? చట్ట వ్యతిరేకంగా, చట్ట నిర్లక్ష్యంగా మీరు ప్రవర్తించి ఈరోజు నన్ను మాట్లాడితే, నన్ను విమర్శిస్తే తప్పు ఎవరు చేస్తున్నట్టు, ఎవరు అహంకారాన్ని ప్రదర్శిస్తున్నట్టు అనేది బహిర్గతం కావాలి. ఇది ఇంతటితో వదిలిపెట్టను. నేను అన్నిటికీ సర్వసిద్ధంగా ఉన్నా వాస్తవం బయటికి రావాలి. తెలిసి నిర్లక్ష్యం చేస్తుంది న్యాయ వ్యవస్థ అన్న విషయం బయటికి రావాలి. న్యాయ వ్యవస్థ తప్పు చేస్తుందన్న విషయం బహిర్గతం కావాలి. న్యాయమూర్తులు, మ్యాజిస్ట్రేట్లు తప్పు చేస్తున్నారు, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు, అహంకారంగా ప్రవర్తిస్తున్నారు అన్న విషయం బహిర్గతం కావాలి. సో ఎవరు బాధ్యత తీసుకుంటారని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. చూద్దాం ఏం సమాధానం చెప్తారు. నెక్స్ట్ నేను కోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తాను, ఆ రోజు చూద్దాం. So this is Incredible India, D L N Sastry. నమస్తే.